చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారాలను ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్ కృష్ణమూర్తి సమక్షంలో పలు పార్టీల కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగింది. రాష్ట్ర జానపద కళల academy chairman Kondaveeti Nagabhushanam, Punganur municipal chairman Aleem Basha ఆధ్వర్యంలో పుంగనూరు పట్టణంలోని పలు వార్డుల్లో ఎన్నికల ప్రచారాలు నిర్వహించారు. బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలను అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని, రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకి ఈ టెండర్లు కూడా అయ్యిండాయి ఇరవై కోట్లలో. అది ఎట్లా అంటే ఇప్పుడు కోడ్ వచ్చింది కాబట్టి మనము మే జూన్ నాలుగో తేదీ అమ్మా ఆ రోజు రెండు ఓట్లు మనము ఒకటి పెద్ద ఆయన రామచంద్రారెడ్డి అన్న గారికి ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు పెద్దిరెడ్డి మిథునన్న గారికి వేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈసారి వాళ్ళకి సపోర్ట్ చేసి మంచి మెజారిటీతో మన పుంగనూరు పట్టణం మంచి మెజారిటీ ఇవ్వాలనేసి కూడా తెలియజేస్తున్నాను. ఇందాక కృష్ణమూర్తి అన్న గారు చెప్పారు పుంగనూరు పట్టణం పదహైదేళ్ల నుంచి ఎంత అభివృద్ధి చెందిందనేది. మీరు కూడా గుర్తు పెట్టుకొని ఇప్పుడు ప్రతి ఒక్కరు వస్తారు, మా దొంగ హామీలు చెప్తారు, ఎవరికి నమ్మద్దండి. ఎందుకంటే మనము ఇంతకు ముందు నమ్మి మోసపోవడం కూడా మనకు తెలుసు. జగనన్న మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి కరోనా సమయంలో కూడా చెప్పిన హామీలన్నీ ఎలాంటి పరిస్థితుల్లోనూ ఆపకుండా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ బాగుం పేదోళ్ళందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఎన్నో నవరత్నాల ద్వారా సంక్షేమ పథకాలు పెట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ముఖ్యంగా ఇది కొత్తిండ్లు ఏరియా, ఎక్స్టెన్షన్ ఏరియా కాబట్టి ఇక్కడ కొన్ని రోడ్లు, డ్రైన్లు వేయాల్సింది. మొన్ననే మదన్న గారు ఈ పైప్ లైన్ కూడా వేయడం జరిగింది. మనకి ఈ టెండర్లు కూడా అయ్యిండాయి ఇరవై కోట్లలో. అది మీరు ఈసారి పెద్ద ఆయనకి ఎంపీ మిథునన్న గారికి భారీ మెజార్టీతో గెలిపించాలనేసి తెలియజేసుకుంటున్నాను.